కలౌ నామ సంకీర్తన. కలియుగంలో భగవన్నామ సంకీర్తనాన్ని మించినటువంటి గొప్ప విశేషం ఇంకొకటి లేదు. అందుకే పాపములన్నీ కూడా దేని వలన పరిహారమైపోతాయి అంటే భగవన్నామము చేత పరిహారమవుతాయి. ఈ మాట నేను చెప్పట్లేదు. పోతన గారు భాగవతం చేస్తూ అజామీలోపాఖ్యానంలో చెప్తారు, బ్రహ్మహత్యానేక పాపాటవులకగ్ని కీలలు హరినామ కీర్తనములు, గురుతల్పకల్మష క్రూరసర్పములకు గేకులు హరినామ కీర్తనములు, తపనీయ చౌర్యసం తమసంపునకు సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు, మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు, మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల ఎలరు బ్రహ్మాది సురలకు అంద అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు అంటారు. భగవన్నామాన్ని పలకడం, భగవన్నామాన్ని కీర్తించడం ఎంత గొప్పది అంటే బ్రహ్మహత్య వంటి మహాపాతకాల్ని కూడా పోగొట్టగలిగినటువంటిది ఒక్క భగవన్నామ సంకీర్తనమే. అలాగే నోటితో ఉచ్చరించడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. గురుతల్పమును చేరినటువంటి మహాపాతకమనేటటువంటి సర్పాన్ని చంపగలిగినటువంటి ముంగిస భగవన్నామ సంకీర్తన. మధుపానం చెయ్యకూడదు, సురాపానం. సురాపానం చేసినటువంటి మహాపాతకాన్ని పోగొట్టగలిగినటువంటిది భగవన్నామ సంకీర్తన. అలాగే తపనీయ చౌర్యసం తమసంపునకు సూర్యకిరణ కిరణముల్ హరినామ కీర్తనములు. బంగారాన్ని దొంగతనం చేయడం అనేటటువంటి చీకటి అయినటువంటి మహాపాతకానికి విరుగుడైనటువంటి సూర్యకిరణములేవి అంటే భగవన్నామ సంకీర్తన. నాలుగు ముఖాలతో ధ్యానంలో ఉండి తాను అనుభవించేటటువంటి పరమసుఖం కన్నా కూడా, బ్రహ్మాది దేవతలు పొందే సుఖం కన్నా కూడా అద్భుతమైన సుఖము దేని వలన కలుగుతుంది అంటే భగవన్నామ సంకీర్తనము చేత కలుగుతుంది. ఈ భగవన్నామాన్ని పలకడం కానీ, భగన్ భగవన్నామాన్ని వ్రాయడం కానీ లోకంలో ఏ ఇతర ప్రాణికి సాధ్యము కాదు. స్వరపేటిక అనబడేటటువంటి దాన్ని పరమేశ్వరుడు అతి ఉదారంగా పరమాద్భుతమైనటువంటి కానుకగా ఎవరికి బహూకరించాడు అంటే ఒక్క మనుష్య ప్రాణికి అనుగ్రహించాడు. అందుకే ఒక్క మనుష్య ప్రాణి మాత్రమే ఆ స్వరపేటికని ఆధారం చేసుకుని భగవన్నామాన్ని పలకగలడు, శ్రీరామ అనగలడు. కానీ మిగిలిన ఏ ప్రాణి శ్రీరామ అనలేదు. భగవన్నామాన్ని పలకడం, భగవన్నామాన్ని వ్రాయడం, ఈ రెండు సామాన్యమైనటువంటి విషయాలు కావు. భగవన్నామం ఎప్పుడు పలకాలి అని అడిగారు. కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, మహ మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరిని పేర్కొనిరేని అక్కాలుని యాతనావితతి పూనరు పొందరు దుఃఖభావముల్లన్నారు. భగవన్నామం పలకడానికి శౌచముతో సంబంధము లేదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఒక మంత్రజపం చెయ్యాలనుకోండి, వాడు స్నానం చేశాడా, అంగన్యాస కరన్యాసాలు చేశాడా లేదా, విభూతి ధారణమో లేకపోతే తిలకధారణమో చేశాడా లేదా, ఇన్ని నియమాలు ఉంటాయి. భగవన్నామం చెప్పడానికి ఏ దోషం లేదు. గజేంద్రుడు ఏ స్థితిలో భగవన్నామం చెప్పాడు? అప్పటికేమైనా స్నానం చేశాడా, ఆచమనం చేశాడా, సంధ్యావందనం చేశాడా? ఎప్పటి నుంచి సలుపుతున్నాడో పోరు అయినా. అలయక సొలయక వేసట నలయక కరి మకరితోడ ఉద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెన్ పోరొక్క వెయ్యి సంవత్సరములు అన్నారు భాగవతంలో. అప్పటికి వెయ్యేళ్ల నుంచి పోరాటం చేస్తున్నాడు. ఇక ప్రాణం పోతోందన్నప్పుడు భగవంతుణ్ణి పిలిచాడు. ఆ భగవంతుణ్ణి పిలిచినప్పుడు ఒక పేరు పెట్టి కూడా పిలవలేదు, భగవద్గుణ సంకీర్తనం చేశాడంతే. ఆ పిలిచినప్పుడు ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమయ్యవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడనాది మధ్యరుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడదన్నన్నాడు. తస్మై నమః పరేశాయ బ్రహ్మణే అనంతశక్తయే అరూపయోరు రూపాయ నమ ఆశ్చర్యకర్మణే నమః శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణే నిర్విశేషాయ సామ్యాయ నమో జ్ఞానఘనాయ చ క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం మహాధ్యక్ష సాక్షిణే పురుషాయ ఆత్మమూలాయ మూల ప్రకృతయే నమః. సోహం విశ్వసృజం విశ్వమవిశ్వం విశ్వవేరసం విశ్వాత్మానం పరం బ్రహ్మ ప్రణతోస్మి పరమం పదం. యోగరంధిత కర్మాణో హృది యోగ విభావతే యోగినోయం ప్రపశ్యంతి యోగీశం తం నతోస్మృహం. నమో నమస్తే కిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమన్నాయ మహార్ణవాయ నమోపవర్గాయ పరాయణాయ. ఒక్క పేరు లేదు, గుణ సంకీర్తనం చేశాడు. నామాలు పిలిచేటప్పటికీ భగవంతుడు పరుగు పరుగునొచ్చాడా లేదా? ద్రౌపదీదేవి ఏకవస్త్రయై రజస్వలా దోషంలో ఉండి నిండు సభలో వస్త్రాపహరణం జరుగుతుంటే భగవన్నామ సంకీర్తనం చేసింది. నామికి నామానికి అభేదం. ఆ పేరు పెట్టి పిలిచేటప్పటికి గోవిందా అనేటప్పటికి పరిగెత్తుకొచ్చి అక్షయ వస్త్ర ప్రదానం చేశాడా లేదా? నామము నామిని తీసుకొస్తుంది. ఈ సభ జరుగుతుండగా ఎవరో అకస్మాత్తు అక్కడ నిలబడి కోటేశ్వరరావు గారు అని గట్టిగా అరిచారనుకోండి, నా దృష్టి ఆ కేంద్రీకరణ పోయి ఒక్కసారి ఇటు తిరుగుతాను. నామం చెప్తే నామి అటు తిరుగుతాడు. అయితే భగవంతుడికి అన్ని నామాలు ఎందుకండి అని మీకు అనుమానం రావచ్చు. భగవంతుడికి పేర్లు పెట్టబడిన పేర్లు కావు, గౌణములు. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అవి భగవంతుడి పేర్లు కావు. భగవంతుడు నిజానికి నిర్గుణుడు. నిర్గుణుడైనటువంటి పరమాత్మ ఒక్కొక్క గుణాన్ని ప్రకటనం చేసినప్పుడు, కష్టపడి భక్తుల్ని ఆదుకున్నప్పుడు, సగుణంతో నిలబడినప్పుడు ఆయనకి ఒక్కొక్క నామం వచ్చింది.
ఒకనాడు ఆ గోవర్ధనోద్ధరణం చేశాడు, కొండ ఎత్తి పట్టుకున్నాడు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండ ఎత్తి పట్టుకుంటే ఆ చుట్టూ ఉన్నటువంటి గోపాల బాలుర్ని, గోపకాంతల్ని, ఆవుల్ని, దూడల్ని, ఎద్దుల్ని అన్నిటినీ కాపాడాడు. బాలుండాడుచునాతపత్రమని సంభావించి పోగుత్తి కింగేలం దల్చిన లీలలే నగవతో కృష్ణుండు తానం మహాశైలం మున్వలకేల దల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్భీలాభృచ్చిత విశిలాచకిత గోపీ గోప గోపంతికిన్ అంటారు పోతన గారు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండనెత్తి పట్టుకుంటే ఆయన గోవిందా అన్న పేరు సంపాదించుకున్నాడు. ఒక్కొక్క పేరు సంపాదించుకున్నాడు అంటే ఒక్కొక్క గుణమును ప్రకటనం చేస్తే ఒక్కొక్క నామం వచ్చింది. ఆ నామాన్ని మీరు పిలుస్తున్నారనుకోండి, అది నామిని దగ్గరిగా తీసుకొస్తుంది. నామాన్ని పలకడం చేత సమస్త పాపములు పరిహారం అవుతాయి. అది తెలిసి పలికారా తెలియక పలికారా అన్న దాంతో సంబంధం లేదు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన, విశ్రామ కేళినైన, పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరం. అది ఆఖరికి బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన కొడుక్కి భగవంతుడి పేరు పెట్టుకున్నాడు. కొడుక్కి భగవంతుడి పేరు పెట్టుకుని ఆ భగవంతుడి పేరు పెట్టుకున్నటువంటి ఆ కొడుకుని పిలిచాడు. భగవంతుడిని పిలవలేదు, కానీ పేరు భగవంతుడిది. అలా పిలిచినందుకు కాను పాపములన్నీ దగ్ధమైపోతుంటాయి. అజామీలోపాఖ్యానంలో అన్ని పాపాలు చేసినటువంటి అజామీలుడు చిట్ట చివర ప్రాణోత్క్రమణ సమయంలో ఇక కొడుకు మీద ఉన్నటువంటి ప్రేమ విడిచిపెట్టలేక ఆ భూరి వాత్సల్య వృత్తి తత్పుత్రుతలచి ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు అన్నారు పోతన గారు. ఒక పక్క యమధర్మరాజు గారి భటులు కనపడుతుంటే భయపడిపోయి నోట మాట రాక లోపల ప్రలపించాడు భయంతో. ఆఖరణ కొడుకు గుర్తొచ్చాడు, నారాయణ నారాయణ అని కొడుకుని పిలిచాడు. కానీ ఆఖరణ ప్రాణం తీసేసే ముందు నారాయణ అన్నాడు. కాబట్టి ఈతడు కోటి జన్మలకు ఎక్కుడు సంఖ్యల ఎందు చెందు ఆయాతములైన పాప నివహంబులనన్నిటి పారద్రోలే ప్రఖ్యాతమదిన్ మహామరణ కాలమునన్ హరి పుణ్యనామ సంభూత సుతామయాద్భుత శ్రీకరమౌ అంటారు పోతన గారు. ఆ హరి పుణ్యనామములోంచి స్రవించేటటువంటి అమృతం ఏది ఉన్నదో దాన్ని నారాయణ అన్న నామంతో కొడుకు పేరు పెట్టైనా పిలిచాడు. కాబట్టి పాప రాశి కొన్ని కోట్ల కోట్ల జన్మలది దగ్ధమైపోయి విష్ణుదూతలు వచ్చి ఎదురుగుండా ప్రత్యక్షమయ్యారు. భగవన్నామ సంకీర్తన మనకు అంత శక్తి ఉన్నది. ఆ నామం పలకడం, ఆ నామం చెప్పడం, ఆ నామం వ్రాయడం అంత గొప్పవి జీవితంలో. అందుకే కొందరు కొందరు మహాభక్తులైతే గుండెలు బాదుకుని చెప్పుకున్నారు. బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు. బ్రతికున్నన్నాళ్ళు ఓపికున్నన్నాళ్ళు నారాయణ నారాయణ అంటానేమో, కానీ ఆఖరి ఊపిరి ఒకటి దగ్గరికి వచ్చేసే సమయంలో ఆయాసం వచ్చేసి ఊపిరి అందక ఊపిరి బయటికి వెళ్ళక కపవాత పైత్యములు శరీరంలో ప్రకోపిస్తుంటే జీవుడు అటు ఇటు పారిపోతుంటే భయంకరమైన రూపాలతో యమదూతలు వచ్చి పాశములు వేసి పట్టుకుంటుంటే కడుపున పుట్టినటువంటి వాళ్ళు దుష్ట నక్షత్రం అని బయటికి తీసుకెళ్ళి చింకి చాప తీసుకొచ్చి వేసి పడుకోబెట్టేస్తే కొడుకు నోట్లో తులసి నీళ్లు పోసేస్తుంటే గుటక పడక పక్క నుంచి కారిపోతుంటే దీపం తిండే ప్రాణం పోకుండా తలకట్టున పెట్టాలని చెప్పి పెట్టేస్తుంటే అయ్యో ఇన్ని పూలదండలు వేయించుకున్న మా మిత్రుడు చిట్ట చివరికి ఇలా చింకి చాప మీద పడుకున్నాడని మిత్రుడు ఏడుస్తుంటే ఈశ్వరా నాకు ఆ సమయమునందు నీ నామం చెప్పగలిగిన శక్తి వస్తుందో రాదో, ఇప్పుడే నారాయణ అంటున్నాను ఏకాదశి పైగా, కాబట్టి తండ్రి నారాయణ అంటున్నాను అన్నాడు కోటేశ్వరరావు అని గుర్తుపెట్టుకోవయ్యా. గుర్తుపెట్టుకుని ఇప్పుడు నేనన్న మాటని అడ్డుపెట్టిన పాపములు తీసి తేలికగా వెళ్ళిపోయేటట్టుగా నన్ను అనుగ్రహించవయ్యా అని గుండెలు బాదుకుని ఏడ్చారు. స్వరపేటిక ఉన్నందుకు భగవన్నామం పలకాలని అంత ఆర్తి పొందారు. భగవన్నామం పలకడం మన చేతిలో లేదు, అది కూడా ఈశ్వరానుగ్రహం ఉంటే తప్ప పలకలేం. అందుకే పెద్దలైన వారెవ్వరూ నేను పలుకుతానని లేదు, ఈశ్వరా నా చేత పలికించని అడిగారు. గోపరాజు గారు రామదా దాశరథీ శతకం చేస్తూ హరునకు అవ్విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అంటాడు. స్వామి, ఎంతమంది ఆశ్రయించినటువంటి గొప్ప నామము నీ నామము, అటువంటి వైభవోపేతమైనటువంటి ఆ భగవన్నామం నిరంతరము నా నాలుక మీద నర్తన చేసేటట్టుగా రామా నువ్వే అనుగ్రహించవయ్యా అని వేడుకున్నాడు మహానుభావుడు రామదాస్ గారు. శ్రీకాళహస్తీశ్వర శతకం చేస్తూ ధూర్జటి పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు.
భగవన్నామం చెప్పడానికి ఈ సమయం పనికిరాదండి అన్నది లేదు. ఎప్పుడైనా సరే భగవన్నామం చెప్పడానికి యోగ్యమే. అందుకే నారాయణం తనుత్యాగే శ్రీధరం ప్రియసంగమే దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననే నారసింహశ్చ పావకే జలశాయనం జలమధ్యే వరాహంచ పర్వతే రఘునందనం. ఏ ఏ ప్రాంతాలలో ఎక్కడెక్కడ ఉన్నప్పుడు ఏ నామం చెప్పాలో కూడా మనకి పెద్దలు నిర్ణయం చేశారు. నిద్రపోతుండగా పీడకలు వస్తే మంచం మీద ఉండి ఏమీ చేయకూడదు, అసలు మంచం దూష్యం. అటువంటిది పీడకలు వస్తే ఆ ఒళ్ళు చెమట్లు పట్టేసి అది తిన తాను అనుభవించినట్టుగా బాధపడిపోతుంటే లేచి పక్కకి కూడా రాలేడు, అంత భయాన్ని పొందేస్తాడు ఒక్కొక్కసారి. అప్పుడు ఏం చెప్పాలన్నారు, మంచం మీద ఉన్నాడన్న బెంగ కూడా లేదు. దుస్వప్నం కలిగితే గోవిందా గోవిందా గోవిందా, దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం. ఎప్పుడైనా సంకట స్థితి కలిగితే మధుసూదన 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 అనాలి. సంకటే మధుసూదనం కాననే నరసింహంచ. ఎప్పుడైనా అరణ్యంలో వెడుతుంటే నరసింహస్వామిని తలుచుకోవాలి. పావకే జలశాయినం. ఎప్పుడైనా అగ్నిహోత్రానికి దగ్గరగా ఉన్నప్పుడు జలశాయినం, నీటిలో పడుకున్నటువంటి ఆ స్వామిని, శేషశయనం మీద పడుకున్నటువంటి శేషసాయిని తలుచుకోవాలి. పర్వతే రఘునందనం. ఏదైనా కొండ ఎక్కేటప్పుడు రామచంద్ర ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. భగవన్నామం ఎప్పుడూ విడిచిపెట్టడానికి వీలు లేనిది అనడానికి మీకు నేను రెండు సందర్భాలు చూ చూపిస్తా, పవిత్ర హృదయంతో అర్థం చేసుకోండి. శ్రీధరే ప్రియ సంగమం, ఆఖరికి భార్యా సంగమ సమయంలో శ్రీధరా అన్నారు. శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాను, ఇక ఊపిరి అందట్లేదు అనుకుంటే నారాయణం తనుత్యాగే నారాయణ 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 అనుకోవాలి. భగవన్నామం పట్టుకోవడానికి వీలు లేదన్న సమయం ఎక్కడుంది నాకు చెప్పండి? అసలు నిజానికి జీవితమంతా భగవన్నామంతోనే ముడిపడిపోవాలి. ఆ భగవన్నామాన్ని విడిచిపెట్టడానికి వీలు లేదు. అంత గొప్పదైనటువంటిది కాబట్టే మిగిలినటువంటి వాటిని పట్టుకోవాలి అంటే ఉచ్చారణ దోషం లేకుండా ఉండాలి. కానీ భగవన్నామం చెప్పేటప్పుడు కించిత్ ఉచ్చార ఉచ్చారణ దోషం వచ్చినా దోషం రాదు. అందుకే అపశబ్దంబుల కూడియున్ హరిచరిత్రాలాపనముల్ సర్వపాప పరిత్యాగము చేయు కావున హరిన్ భావించుచున్ కీర్తించుచున్ జపముల్ చేయుచు వీనులన్ నిలుచు నశ్రాంతంబు కీర్తించుచున్ తపసుల్ సాధులు ధన్యులౌదురు కదా తత్వజ్ఞ చింతింపుమా అన్నాడు నారదుడు వ్యాసుడితో మాట్లాడుతూ. భగవన్నామాన్ని పలుకుతూ నిద్రలేస్తూ భగవన్నామం, పూజ చేస్తూ భగవన్నామం, అటు ఇటు తిరుగుతూ భగవన్నామం, భోజనం చేస్తూ భగవన్నామం, నిద్రపోయే ముందు భగవన్నామం, నిద్ర లేస్తూ భగవన్నామం. నిద్ర లేస్తూ నోటి వెంట రావలసినది భగవన్నామం. శ్రీహరి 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 అంటూ లేవాలి. మూడు మాటలు శ్రీహరి అని నిద్ర లేవాలి. నిద్రపోయేటప్పుడు పదకొండు మాటలు శివ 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 అంటూ పదకొండు మాటలు శివనామం చెప్పి నిద్రపోవాలి.